తరువాత రోజు రుద్ర క్యాబిన్లోకి అమృత అతని పర్మిషన్ లేకుండా లోపలికి వస్తుంది. అప్పుడు రుద్ర మోహిత్తో ఏదో ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుతున్నాడు. తను అలా లోపలికి రావడంతో రుద్రకి చాలా కోపం వస్తుంది. తను అమృత మీద అరుస్తూ, నీకు ఎంత ధైర్యం పర్మిషన్ లేకుండా లోపలికి రావడానికి, గెట్ అవుట్ అని అంటాడు. అప్పుడు అమృత అంటుంది, రుద్ర నీకు ఏమైంది, నువ్వు నాతో అలా ఎందుకు మాట్లాడుతున్నావ్ అని అంటుంది. అమృత మాటలు విని రుద్రకి ఇంకా కోపం ఎక్కువ అవుతుంది. తను తన కోపం కంట్రోల్ చేసుకుని, సరే ఏంటో చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావని అంటాడు. అమృత అంటుంది, రుద్ర నేను నిన్ను కలవడానికి కూడా రాకూడదా, నువ్వు ముందులా లేవు, నేను నిన్ను కలవడానికి వచ్చాను అని చెప్తుంది. రుద్ర సరే కూర్చో అని అంటాడు. అమృత అక్కడే ఉన్న మోహిత్ వైపు చూసి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావ్, బయటకి వెళ్ళు అని అంటుంది. మోహిత్ తన వైపు చూసి మాట్లాడకుండా అక్కడే నుంచొని ఉంటాడు. అమృత అంటుంది, నీకు వినిపించడం లేదా నేను ఏం చెప్తున్నానో? రుద్ర చూసావా తను నా మాటలు ఎలా ఇగ్నోర్ చేస్తున్నాడో అని అంటుంది. అప్పుడు రుద్ర చెప్తాడు, అతను ఇక్కడే ఉంటాడు, నేను అతనితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని మోహిత్ని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోమని చెప్తాడు. రుద్ర అమృతతో అంటాడు, ఇప్పుడు నువ్వు నన్ను కలిశావుగా, ఇంక నువ్వు వెళ్ళొచ్చు, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అని అంటాడు. అప్పుడు అమృత ఏడుస్తున్నట్లు నాటకం చేస్తూ అంటుంది, రుద్ర నీకు తెలుసా, ఆ మిత్తల్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ నన్ను సైన్ చేయమని చెప్పారు, నన్ను అవమానించారు, నీ గర్ల్ ఫ్రెండ్ ని అవమానిస్తే నువ్వు ఏం చేయవా అని అంటుంది. అప్పుడు రుద్ర అక్కడే ఉన్న మోహిత్ ని బయటకి వెళ్లమని సైగ చేస్తాడు మరియు అమృతతో అంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి చిన్న చిన్న విషయాలు తీసుకుని నా దగ్గరకి రావద్దని, ఇంకా కంపెనీలో నేను నిన్ను సైన్ చేయిస్తాను, అయినా నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి అని అంటాడు. అమృత అంటుంది, నువ్వు 5 సంవత్సరాల నుండి నా దగ్గరకి రావడం లేదు, నన్ను కూడా నీ దగ్గరకి రానివ్వడం లేదు, ఇంకా ఈ విషయం నువ్వు పట్టించుకుంటావో లేదో అని నేనే నా ఏజెంట్ని అక్కడికి పంపించాను అని చెప్తుంది. సరే నువ్వు ఇంక వెళ్ళు, ఈ విషయం నేను చూసుకుంటాను అని రుద్ర అంటాడు. అమృత వెళ్లబోతూ రుద్ర చీక్ మీద్ కిస్ చేస్తుంది. రుద్ర కోపంగా తనని వెనక్కి నెడతాడు. దాంతో తను నేల మీద పడుతుంది. రుద్ర కోపంగా తనతో అంటాడు, నేను ఇప్పుడు వాష్ రూంకి వెళుతున్నాను, నేను తిరిగి వచ్చేలోపు నువ్వు ఇక్కడ ఉంటే నేను నిన్ను ఏం చేస్తానో కూడా నాకు తెలీదు అని అక్కడి నుండి వెళతాడు. రుద్ర వెళ్ళిన వెంటనే అమృత అంటుంది, నిన్ను అంత తేలికగా నా నుండి దూరంగా వెళ్ళనివ్వను రుద్ర సింగ్ రాథోడ్, అసలకి నిన్ను నా దగ్గరకి రాకుండా చేస్తున్న విషయం ఏమిటో నేను తెలుసుకోవాలి, నేను తెలుసుకుని తీరుతా అని అంటూ తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రుద్ర వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన తర్వాత తన ఫోన్కి తన మౌమ్ కాల్ చేస్తుంది. రుద్ర ఫోన్ తీస్తాడు. రుద్ర మౌమ్ అంటుంది, రుద్ర మీ చెల్లి అత్తింటి వారు షాపింగ్ కోసం రేపు వస్తున్నారు, వాల్ మొత్తం ఫ్యామిలీతో కలిసి మీ డాడ్ అంటున్నారు మనం కూడా ఫ్యామిలీతో షాపింగ్కి వెళ్ళాలి అని, నీకు అర్థం అవుతుందా రుద్ర నేను ఏం చెప్తున్నానే అని అంటుంది. నాకు అర్థం అయ్యింది అమ్మా, నువ్వు నాకు రేపు ఎక్కడికి రావాలో చెప్పు అని అంటాడు. అప్పుడు రుద్ర వాళ్ల అమ్మ అంటుంది, రుద్ర నువ్వు ఇంటికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, మీ నానమ్మ కూడా నీ గురించి అడుగుతుంది. ఒక పని చేయి, నువ్వు రేపు ఇంటికిరా, మనం అందరం కలిసి వెళదాం అని అంటుంది.
రుద్ర అంటాడు, లేదు మోమ్, నాకు అంత టైం లేదు, నాకు ఇక్కడ చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, మీరు నాకు ఎక్కడికి రావాలో అడ్రస్ చెప్పండి, నేను వస్తాను అని అంటాడు. అప్పుడు ఆమె అంటుంది, సరే నువ్వు రేపు 11 గంటలకు సిటీ మాల్ దగ్గరకి రా, ఇంకా నీతో పాటు అమృత నీ కూడా తీసుకురా, మీ నాన్నగారు చెప్పారు. రుద్ర నీకు ఒక విషయం చెప్పనా, అయినా అమృత నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ నీ సంతోషమే నా సంతోషం అని అంటుంది. రుద్ర ఫ్యామిలీని కలుద్దాం రండి. రుద్ర తాతయ్య తేజ్ ప్రతాప్ సింగ్ రాథోడ్, నానమ్మ సుమన్ సింగ్ రాథోడ్, తండ్రి ధనుంజయ్ సింగ్ రాథోడ్, తల్లి లతా సింగ్ రాథోడ్, చెల్లి మిషికా సింగ్ రాథోడ్, తమ్ముడు సమర్థ్ సింగ్ రాథోడ్. రుద్ర అత్తయ్య మమతా సింగ్ రాథోడ్. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, అర్జున్ మరియు అర్చన. విధి తన క్యాబిన్లో ఫైల్ చదువుతూ ఉంటుంది. అప్పుడే తన డోర్ నాక్ అవుతుంది. విధి కమిన్ అని అంటుంది. అప్పుడు తన్మయ్ ఒక పెద్ద ఫ్లవర్ బొకే తీసుకుని వచ్చి విధి ముందు ఉంచుతాడు. విధి ఆ బొకే వైపు చూసి తరువాత తన్మయ్ వైపు చూస్తుంది. విధి అడుగుతుంది, ఈ బొకే ఎవరి కోసం? తన్మయ్ అంటాడు, నీ ఆఫీస్ చాలా ఖాళీ ఖాళీగా ఉంది, అందుకే నేను దారిలో ఈ బొకే తీసుకున్నాను అని అంటాడు. విధి ఓకే, ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చిన కారణం ఏంటి అని అంటుంది. అప్పుడు తన్మయ్, విధి నీకు గుర్తుందా, నువ్వు నాకు ప్రామిస్ చేశావ్, నువ్వు నీ 2 గంటల టైం నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తానని అని, నాకు ఆ 2 గంటలు ఈరోజే కావాలి, నువ్వు నాతో షాపింగ్కి రావాలి, నేను నీకు నిన్న చెప్పాను కదా నా బ్రదర్ ఎంగేజ్మెంట్ అని, దాని కోసం కొత్త బట్టలు కావాలి కదా, నీకేమో హాస్పిటల్, ఆఫీసు, ఇల్లు వీటి నుండి తీరిక దొరకదు అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, లేదు ఈరోజు కుదరదు, నాకు ముఖ్యమైన మీటింగ్ ఉంది, నువ్వే వెళ్ళి నా కోసం నీకు నచ్చిన బట్టలే తీసుకో అని అంటుంది. తన్మయ్ అంటాడు, విధి నువ్వు నాకు ప్రామిస్ చేసావ్, నా నువ్వు ఇలా చేయడానికి అస్సలు కుదరదు, నీకు నా మీద జాలి కలగడం లేదా, నేను ఇంట్లో వాళ్లకి చెప్పి వచ్చాను, నేను నిన్ను షాపింగ్కి తీసుకొస్తున్నానని, నువ్వు ఇప్పుడు రాకపోతే నాకు చాలా అవమానంగా ఉంటుంది. అయినా ఈరోజు నాకు ఒక విషయం అర్థం అయింది, ఏంజెల్కి తప్ప ఇంకెవరికి నేనంటే ఇష్టం లేదు. సరే నేను ఏంజెల్నే నాతో తీసుకెళ్తాను అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, నువ్వు తనని తీసుకు వెళ్ళవలసిన అవసరం లేదు, నేనే నీతో వస్తానులే అని అంటుంది.
తన్మయ్ అంటాడు, పక్కా విధి నువ్వు నాతో వస్తావుగా, తర్వాత మాట మార్చువుగా అని అంటాడు. విధి తన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తన్మయ్ అంటాడు, అలా చూడకు, నేను కన్ఫర్మేషన్ కోసం అడిగాను అని అంటాడు. విధి తన మేనేజర్ని పిలిచి తన మీటింగ్స్ క్యాన్సిల్ చేయమని చెప్తుంది. సరే పదా అని తన్మయ్తో అంటుంది. తన్మయ్ తన చేయి పట్టుకుని వెళుతూ ఉంటారు. అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ వాళ్లని చూసి విధి మేడం అందరితో ఎంత రూడ్గా ఉంటుంది, ఈయన ఆమె బాయ్ ఫ్రెండ్ అనుకుంటా, అందుకే ఎప్పుడూ కావాలంటే అప్పుడు ఇక్కడికి వస్తాడు, మరియు విధి మేడం కూడా అతనితో చాలా మంచిగా ఉంటుంది అనుకుంటూ వాళ్లు విధి తన్మయ్ వైపు చూస్తూ ఉంటారు. విధి వాళ్లని గమనించి అక్కడే ఆగ వాళ్లతో అంటుంది, మీరు ఇక్కడికి పనిచేయడానికి వచ్చారు, అదే చేయండి, మీ ధ్యాస పని మీద పెట్టండి, మనుషుల మీద కాదు అని అంటుంది. బయటకి వెళ్లి తన్మాయ్ తన కార్ తెస్తాడు. విధి తన్మయ్ పక్కన కూర్చొని ఇద్దరు బయలుదేరతారు. తన్మయ్ అంటాడు, విధి ఆస్థా కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అంటాడు. విధి అంటుంది, తను తన షూటింగ్ కోసం అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళింది అని అంటుంది. తన్మయ్ అంటాడు, చివరికి తను తన కల నెరవేర్చుకుంది అని అంటాడు. విధి అంటుంది, అప్పుడేనా, తను ఇంకా ఎన్నో దారులు దాటాలి, అప్పటికి తను తన కల నెరవేర్చుకుంటుంది అని అంటుంది. ఇలా మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ షాపింగ్ మాల్కి వస్తారు. తన్మాయ్ ఫ్యామిలీ మొత్తం బయట నిలబడి ఉంటారు. విధి వెళ్లి అందరికీ నమస్కారం చేసి అందరినీ కలుస్తుంది. వాళ్ళు అందరూ కలిసి లోపలికి వెళతారు. లోపలికి వెళ్లగానే అనన్య తన్మయ్ చెల్లి అంటుంది, నేను వాష్ రూంకి వెళ్లి వస్తాను అని. అంతలో విధి కూడా నేను కూడా వస్తాను అని తనతో వెళుతుంది. తన్మయ్ ఫ్యామిలీ వెళ్లి రాథోడ్ ఫ్యామిలీ దగ్గర కూర్చుంటారు. తన్మయ్ ఫ్యామిలీని చూడగానే లతా గారు తన్మయ్ నానమ్మ దగ్గరకి వచ్చి నమస్తే చేసి వాళ్లని కూర్చోమని చెప్తుంది. మిషికా తన్మయ్ దగ్గరకి వచ్చి, నీ డ్రీమ్ గర్ల్ ఎక్కడ కనిపించడం లేదు అని అంటుంది. తన్మయ్ అంటాడు, తను అనన్యతో ఉంది, కానీ వదిన మీరు తన ముందు అలా అనకండి, తను నన్ను చంపేస్తుంది, నా శవం కూడా మీకు దొరకదు అని అంటాడు. మిషిక అంటుంది, ఏ అంత డేంజరా తను? తన్మయ్ చెప్తాడు, లేదు తను చాలా ప్రేమగా ఉంటుంది, తనకి అబ్బాయిలు అంటే ఎలర్జీ, నన్ను తన ఫ్రెండ్లా చూస్తుంది అంతే, అందుకే మీరు తన ముందు ఏం అనకండి అని అంటాడు. అప్పుడు మిషికా సరే మరిది గారు అని అంటుంది. అప్పుడే అక్కడికి రుద్ర అమృత వస్తారు. మిషికా తన్మయ్కి రుద్రని పరిచయం చేస్తుంది. తన్మయ్ తను మా అన్నయ్య రుద్ర సింగ్ రాథోడ్ అని అంటుంది. తన్మయ్ రుద్ర కళ్ల వైపు చూస్తూ ఉంటాడు. మిషికా తన్మయ్ చెవిలో అంటుంది, తన్మయ్.
నీకు మా అన్నయ్య అంత నచ్చాడా, అలానే చూస్తూ ఉన్నావని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, లేదు నేను తనని ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది అని అంటాడు. మిషిక అంటుంది, నువ్వు తనని న్యూస్ పేపర్లో చూసి ఉంటావని అంటుంది. తరువాత రుద్ర వెళ్లి తన సీట్లో కూర్చుంటాడు. విధి అనన్య అప్పుడే ఏదో మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. తన్మయ్ వదినా తనే నా డ్రీమ్ గర్ల్ అని మిషికాతో అంటాడు. అప్పుడే రుద్ర చూపు విధి మీద పడుతుంది. విధి అక్కడికి రాగానే తను కూడా రుద్రని చూస్తుంది. ఒక్క నిమిషం విధి గుండె వేగంగా కొట్టుకుంటుంది. తన ముఖం మీద ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. తన్మయ్ విధి చేయి పట్టుకుని తన పక్కన కూర్చోపెడతాడు. అప్పుడు విధి తన సెన్స్లోకి వచ్చి కొంచెం నార్మల్ అవుతుంది. తను సైలెంట్గా అక్కడే కూర్చుంటుంది. రుద్ర విధిని పై నుండి కిందకి అలానే చూస్తూ ఉంటాడు. ఈరోజు విధి వైట్ సూట్ వేసుకుని తన హెయిర్ పోనీ టెయిల్ వేసుకుంది. అమృతాకి రుద్ర అలా ఎవరినో చూడటం చూసి చాలా కోపం వస్తుంది. అమృత కూడా విధి వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు లతా గారు అంటుంది, నీతు ఈ అమ్మాయి ఎవరు, చాలా అందంగా ఉంది అని అంటుంది. తన్మయ్ అంటాడు, ఆంటీ తను నా ఫ్రెండ్. విధి వచ్చినప్పటి నుండి రుద్ర తనని చూస్తూనే ఉన్నాడు. విధి తన్మయ్ పక్కన కూర్చోవడం చూసి రుద్రకి చాలా కోపంగా ఉంది. కాని అంతమంది ముందు తను ఏం చేయలేక శాంతంగా కూర్చొని ఉన్నాడు. అమృతకి చాలా ఆలోచించిన తర్వాత విధి ఎవరో గుర్తుకు వస్తుంది. అమృత తన మనసులో అనుకుంటుంది, అరే ఈ అమ్మాయి అదే అమ్మాయి కదా, ఆ రోజు రుద్రతో హోటల్లో ఉన్న అమ్మాయి, ఒకవేళ తన వల్లే రుద్ర మారిపోయాడా, అదే నిజం అయితే నేను నిన్ను వదలను విధి అని తన షాపింగ్ చేసుకుంటుంది. విధికి రుద్ర తన వైపే చూస్తున్నాడు అని అర్థం అవుతుంది. కాని విధి తన వైపు ఒక్కసారి కూడా చూడదు. అప్పుడే తన్మయ్ ఒక వైట్ కలర్ గౌన్ తీసుకుని వచ్చి విధి ముందుకు వచ్చి, విధి ఈ గౌన్ ఒకసారి ట్రై చేసిరా అని అంటాడు. విధి అదే మంచి ఛాన్స్ అక్కడ నుంచి వెళ్లడానికి అని ఆ గౌన్ తీసుకుని అక్కడ నుంచి వెళుతుంది. అప్పుడు మిషిక తన్మయ్ దగ్గరకి వచ్చి, నీ డ్రీమ్ గర్ల్ చాలా బాగుంది, నువ్వు తనకి ఫ్రెండ్లానే ఉండాలి అనుకుంటున్నావా లేదా ఇంకా ఏమన్నా అవ్వాలి అనుకుంటున్నావా అని అంటుంది. నేను చాలా అవ్వాలి అనుకుంటున్నాను, నేను జీవితాంతం తనని ప్రేమగా చూసుకోవాలి అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు మిషిక అంటుంది, అయితే ఇంకెవరన్నా వచ్చి తనని తీసుకువెళ్లక ముందే త్వరగా తనకి ప్రపోజ్ చేయి అని అంటుంది. తన్మయ్ లేదు అలా జరగదు, నాకు తనని ప్రపోజ్ చేయాలని ఉంది కానీ కొంచెం భయంగా ఉంది అని అంటుంది. అప్పుడు మిషిక అంటుంది, తను అంత ప్రేమగా ఉంది భయం ఎందుకు అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, అరే వదిన మీకు ఒక విషయం తెలుసా, ఒకసారి కాలేజ్లో ఒక అబ్బాయి తనకి ప్రపోజ్ చేశాడు. తను అతన్ని ఎలా తన్నింది అంటే అతను 15 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు అని అంటాడు. అప్పుడు మిషిక అంటుంది, అంటే నువ్వు దెబ్బలకి భయపడుతున్నావా అని అంటుంది. తన్మయ్ అంటాడు, లేదు నేను తనతో ఎన్ని దెబ్బలు అయినా తింటాను, కానీ నేను ప్రపోజ్ చేసి తను యాక్సెప్ట్ చేయకపోతే ఈ ప్రేమ వల్ల నా ఫ్రెండ్షిప్ కూడా పోతుంది. మీకు తెలుసా నేను తన ఫ్రెండ్షిప్ కోసం ఎంత కష్టపడ్డానో, తను ఈ రోజు ఇక్కడికి రావడానికి కూడా నేను ఎంత బతిమలాడానో తెలుసా అని అంటాడు. రుద్ర వాళ్ల మాటలు వింటూ ఉంటాడు. రుద్రకి తన్మయ్ విధిని ప్రేమిస్తున్నాడని తెలిసి చాలా కోపం వస్తుంది. తను తన పడికిలి కోపంగా బిగిస్తాడు. అప్పుడే విధి అక్కడికి వస్తుంది. అందరూ విధి వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే ఈషా విధి దగ్గరకి వచ్చి తనని చూస్తూ అంటుంది, వా మీరు చాలా అందంగా ఉన్నారు, అచ్చం ప్రిన్సెస్ లాగా అని అంటుంది. అప్పుడు అనన్య వచ్చి మీరు తనని అలా చూడటం ఆపండి, లేదంటే తనకి దిష్టి తగులుతుంది అని అంటుంది. తన్మయ్ విధి దగ్గరకి వెళ్లి తన డ్రెస్ సారి చేస్తూ విధి హెయిర్ మీద కిస్ చేస్తాడు. విధి తన్మయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న రుద్ర తన్మయ్ విధిని కిస్ చేయడం చూసి తన చేతిలో వాటర్ గ్లాస్ పగలగొడతాడు. అప్పుడు అందరూ రుద్ర వైపు చూస్తారు. రుద్ర సొర్రి అది గ్లాస్ పొరపాటున పగిలిపోయింది అని అంటాడు. విధి రుద్ర వైపు చూసి తర్వాత తన డ్రెస్ చేంజ్ చేసుకోటానికి వెళుతుంది. రుద్ర తన సీట్లో నుండి లేచి ఇప్పుడే వస్తాను అని అక్కడ నుండి వెళతాడు. విధి తన డోర్ లాక్ చేయబోతుంది. అప్పుడే ఎవరో వాళ్ల బలం అంతా ఉపయోగించి డోర్ తెరిచి లోపలికి వస్తారు. విధి తన తల పెకెత్తి చూసేసరికి తన ఎదురుగా రుద్రని చూసి తను ఆశ్చర్యపోతుంది. రుద్ర తన చేతి వేలితో విధిని టచ్ చేసి చూస్తాడు, నిజంగా విధి తన ఎదురుగా ఉందా అని. విధి తను అలా చేయడం చూసి వెనక్కి వెళుతుంది. తను అంటుంది, మిస్టర్ రాథోడ్ మీరు లేడీస్ చేంజింగ్ రూంలో ఏం చేస్తున్నారు? ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, ఇంకెవరైనా వచ్చి మీరు ఇలా చేయడం చూడకముందే అని అంటుంది. రుద్ర విధిని చూస్తూ ఉంటాడు. విధి మాటలు విని తను తన సెన్స్లోకి వస్తాడు. అప్పుడే రుద్రకి తన్మయ్ విధిని కిస్ చేయడం గుర్తుకు వస్తుంది. అప్పుడు తను కోపంగా విధిని వెనక్కి నెట్టి గోడకి ఆనిస్తాడు. కోపంగా విధిని కిస్ చేస్తాడు. విధి రుద్రని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తుంది, కానీ రుద్ర కొంచెం కూడా కదలడు. విధి కోపంగా రుద్ర లిప్స్ ని బైట్ చేస్తుంది. రుద్ర విధిని వదిలేస్తాడు. రుద్ర విధి చేయి మెలిపెట్టి తనతో అంటాడు, ఈ రుద్ర సింగ్ రాథోడ్ ఏ వస్తువు మీద అయితే చేయి పెడతాడో దాన్ని పట్టుకునే ప్రయత్నం ఎవరు చేయరు. నిన్ను అయితే ఈ రుద్ర సింగ్ రాథోడ్ ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎవరైనా చూసినా కూడా నేను భరించలేను. అతను నిన్ను టచ్ చేశాడు. నా మాట జాగ్రత్తగా విను. అతను నీ దగ్గర తరగడం నేను చూశానో అతను ప్రాణాలు తీస్తాను అని అంటాడు. రుద్ర మాటలకి విధి కోపంగా తనని తాను వదిలించుకుని వెంటనే రుద్ర చేయిని మెలిపెడుతుంది. రుద్రకి ఎప్పుడు విధి అలా చేసిందో అర్థం కూడా కాదు. విధి రుద్రతో అంటుంది, నువ్వు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను నీ పర్సనల్ ప్రాపర్టీ కాదు, నువ్వు నా మీద పెత్తనం చెలాయించడానికి. ఇంకా తన్మయ్ విషయం అయితే తను నా ఫ్రెండ్, తనకి హాని చేయడం గురించి కూడా ఆలోచించకు.
తనకి చిన్న దెబ్బ తగిలినా నేను భరించలేను. నువ్వు తనని ఏదైనా చేయాలని చూస్తే నేను నిన్ను వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో. నేను నువ్వు భయపడితే భయపడే విధి మిత్తల్ కాదు, నేను నీ అహంకారాన్ని కాల్చి బుడిద చేసే విధి మిత్తల్ని అని అంటుంది. అప్పుడే అక్కడికి తన్మయ్ వచ్చి యార్ విధి ఎంతసేపు ఇక్కడే ఉంటావా అని అంటాడు. వస్తున్నా తన్మయ్ అని విధి అంటుంది. రుద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత విధి తన డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకి వస్తుంది. విధి బయటకి రాగానే తన్మయ్ తన లిప్స్ వైపు చూసి విధి ఏంటి నీ పెదాల నుండి బ్లడ్ వస్తుంది అని తన దగ్గరకి వచ్చి తన లిప్స్ మీద చేయి పెట్టబోతాడు. విధి వెనక్కి వెళ్ళి అంటుంది, అది నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంటే నా ముఖానికి డోర్ తగిలింది అని అంటుంది. తన్మయ్ అరే విధి నీకు బాగా దెబ్బ తగిలిందా చూపించు అని అంటాడు. అప్పుడు విధి రిలాక్స్ తన్మయ్ నేను బానే ఉన్నాను అని వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. అక్కడే కూర్చొని ఉన్న రుద్ర విధి చెప్పిన అబద్ధం విని ఎంత బాగా అబద్ధం చెప్పావని నవ్వుకుంటాడు. ఇదంతా అమృత చూస్తూ ఉంటుంది. అప్పుడే అమృత దృష్టి రుద్ర లిప్స్ మీద పడుతుంది. రుద్ర లిప్స్ మీద కొంచెం స్వెల్లింగ్ తనకి కనిపిస్తుంది. అప్పుడు తనకి అర్థం అవుతుంది రుద్ర ఇప్పుడు ఏం చేశాడో అని. అమృతకు చాలా కోపం వస్తుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.